వారంలో వారంలో ఒకరోజు ఫాస్టింగ్ కింద కేటాయిస్తే కనీసం వీక్లీ వన్స్ ఆరు రోజులు నిద్రపో, ఒక్కరోజు నిద్రను పక్కన పెట్టు. ఎంతవరకు ఉండగలవో సాధన మొదలుపెట్టు. ప్లీజ్, నేను చెప్పేది టేక్ it ఈజీగా తీసుకోవద్దు. ఎన్నో రకాల బలహీనతలు ఎన్నో ఏళ్తున్నాయి నిన్ను, నియంత్రణ కోల్పోయావు. ఈరోజు నేత్రాశ పాపం, శరీరాశ, జీవపడంబం, ఈ మాత్రమే కాదు, ఈ వినే పాపము, చేసే పాపము, ఆలోచించే పాపము, మాట్లాడే పాపము, అన్ని పాపాలు కంట్రోల్ అవుతాయి. ఎందుకంటే దేవుడు ఒప్పుకోట్లా. నువ్వు దేనికి బానిస అవటం నాకు ఇష్టము లేదు, నువ్వు దేనికి దాసుడవు దాసురాలు అవటం నాకు ఇష్టము లేదు. నువ్వు జయించిన వ్యక్తివై ఉండాలి. పౌలు వలె, పౌలు వలె నువ్వు కిరీటాన్ని సాధించే వ్యక్తివై ఉండాలి, ఏలే వ్యక్తివై ఉండాలి. అట్లా ఇష్టపడతాడా దేవుడు? లేకపోతే పర్లేదులే నాన్న అప్పుడప్పుడు చేసుకోయా అని ఏమన్నా అంటాడా? మీ మనస్సాక్షిని అడగండి. దేవుడు ఏమో ఏం ఒప్పుకుంటాడు, ఏం ఒప్పుకోడు? నువ్వు వాటిని ఎదిరించాల్సిందే, వాటి మీద యుద్ధం ప్రకటించాల్సిందే, పోరాడాల్సిందే, పరిశుద్ధ జీవితాన్ని నువ్వు సాధన చేయాల్సిందే అనేది దేవుడు ఒప్పుకుంటాడా? అట్లా ఉండలేవులే నాన్న, కొంచెం కష్టమే కానీ మరి ఎక్కువ చేయవాకు, ఎప్పుడన్నా ఒకసారి చేసుకో పాపు అంటాడా? దేవుడు ఏమంటాడు చెప్పు, నువ్వు నాకు చెప్పు, తొందర చెప్పు. చిన్న చిత్తగా ఉండొచ్చులే నాన్న, ఎప్పుడన్నా ఒకసారి. మనుషులు రా మీరు, ఓరు మీరు మనుషులు రా, మీరు అప్పుడప్పుడు బలహీన పడుతుంటారు నాన్న, ఏం ఇబ్బంది పడొద్దురా, మీరు మనుషులు రా. మిమ్మల్ని మనుషుల్లాగా, మమ్మల్ని మనుషు మనల్ని మనుషుల్లాగా వదిలేయాలని అనుకున్నాడా? లేకపోతే దైవములు అన్న మెట్టుకు తీసుకెళ్లాలనుకుంటున్నాడా? మనల్ని ఎలా చూసి వస్తే ప్రాణం పెట్టాడు? మనల్ని ఆ మెట్లో చూడాలనుకుంటున్నాడు. మనం ఏం చేస్తున్నాం? కాబట్టి మనం మనుషులం, మనం బలహీన పడుతుంటాం, మనం అట్ట అవుతాం ఎట్ట అవుతాం అంటే చివరికి మట్టి అవుతాం. కాదు, మనుషులమే. ఆ సంగతి దేవుడికి తెలుసు. మనిషిని మహానుభావునిగా దైవము అన్న మెట్టుకు తీసుకెళ్ళటానికి దేవుడు నడుంగట్టాడు. ఎట్లా ఒప్పుకుంటాడు, ఎట్లా రాజీ పడతాడండి నేను పాపం చేస్తానంటే? నిద్ర, ఒకవేళ దేవుడు నిద్రపోతే ఆ నిద్రలో కూడా ఒప్పుకోడు దేవుడు. ప్రభా ప్రభా బాగా నిద్రపోతున్నట్టున్నావు, ఒక్కసారి పాపం చేసుకుంటానే అంటే అనడు. నిద్రపోళ్ళే. ఒకవేళ నిద్రపోతున్నాడు, ఒక్కోసారి మనం నిద్రపోయేటప్పుడు చెప్తే అంటుంటారు కదా, అట్లా దేవుడు అనడం. నిద్రలో అయిపోయిన ప్రభా నేను చిన్న పాపం చేసుకుంటానే అంటే సరే అనడు, ఏయ్ అంటాడు. ఏంటాను ఏంటి ఇప్పుడు అన్నది ఏంది? చిన్న పాపం చేసుకుంటాడు, పళ్ళు రాలిపోతాయి, పాపం ఏంటారు కదవా. పరిశుద్ధత కలుగుటయే నీకు ఫలము.
పరిశుద్ధత కలుగుటయే నీకు ఫలము. నా సన్నిధి పరిశుద్ధమైనది, నేను పరిశుద్ధుడను, నా రాజ్యము పరిశుద్ధమైనది, నా పిల్లలైన మీరు కూడా పరిశుద్ధతను ఇష్టపడాలి. నీ హృదయంలో అది వాంఛ అయి ఉండాలి. పరిశుద్ధి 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 అని విన బడుపురమదిగో పద పదరే ప్రియులారా. పరిశుద్ధి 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 అని విన పడుపురమదిగో పద పదరే ప్రియులారా. నోరు పరిశుద్ధం, కన్ను పరిశుద్ధం, వినే చెవి పరిశుద్ధం, ఆలోచించే ఆలోచన తల పరిశుద్ధం, హృదయము పరిశుద్ధం, చేతలు పరిశుద్ధం, నడతలు పరిశుద్ధం. ఇది దేవుడు కోరుతుంది. వందకి వెయ్యి శాతం ఉండదో, వందకు వంద శాతం దేవుడు కోరుతుంది ఇదే. దేనైనా సరే నువ్వు అణచిపెట్టాల్సిందే. ఏది నీ మీద ఎక్కి నీ నేలటానికి నేను ఒప్పుకోను, అది గతం, ఇప్పుడు నేను ఒప్పుకోను. దేన్నైనా నువ్వు కట్టడి చేయాలి, కంట్రోల్ చేయాలి. అవసరమైతే ఆ స్థాయిలో శరీరాన్ని నలగగొట్టైనా సరే సాధన చేయాలి. ఉపవాస ప్రార్థన అక్కర్లేదనే భ్రష్టులు భ్రష్ట బోధ తయారైంది. ఉపవాస ప్రార్థన అక్కర్లేదనే భ్రష్టులు భ్రష్ట బోధ తయారైంది. పొరపాటును కూడా వినొద్దు. ఉపవాస ప్రార్థన మనకు ఆయువు పట్టు అంతే. ప్రార్థనే అక్కర్లేదనే భ్రష్టులు కూడా తయారయ్యారు. ఎంత సైతాన్ బ్యాచ్ అన్నమాట. మళ్ళీ నేను పాస్టర్ అంటాడు, ముసుగేసుకుంటాడు, నేను సేవకుడిని అంటాడు, అసలు సిద్ధాంత విషయంలో నాకు భారం అంటాడు, సత్యం కోసం రోషం అంటాడు. ఒట్టిదే ఒట్టిదే. ఈ స్తుతి ఆరాధన అక్కర్లేదంటాడు. ఈ స్తుతించి ఆరాధించినట్టు ఎక్కువ ఒక్క వీడియో కూడా ఉండదు. ఈ ప్రార్థన చేసి భారం కలిగి బిడ్డల్ని ప్రార్థనలో నడిపినట్టు ఒక్కటి కనపడదు. కొంతమంది భ్రష్టులు తయారయ్యారు. ఫాస్టింగ్ ప్రేయర్స్ అనేది ఒక పోస్టర్ పడదు. శుభ్రంగా తింటారు, బరీగా తింటారు, వాగుతూ ఉంటారు కొంతమంది. ఈ భ్రష్టుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. తిండిబోతులు, మనం దాన్ని అధిగమించాలి, మనం నడుం కట్టాలి. ప్రియులారా, ఈ విషయాలన్నీ కొంచెం మీరు ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. ఆయన ఏమన్నాడు? నేను పరిశుద్ధుడనై ఉన్నాను, మీరును పాపులై ఉండండి అన్నాడా? ప్రభా నువ్వు దేవుడి నాయన, నేను మనుషుణ్ణి నాయన, నువ్వు పరిశుద్ధుడి ప్రభా, నేను పాపిని. ఎన్ని రోజులు పాడతావురా పాపం? ఆ పాప పాట ఎన్ని రోజులు పాడతా? మారవా దరిద్రుడా? మారవా? పరిశుద్ధతలోకి రావా? రాలేకపోతున్నా ప్రభా, రాలేకపోతున్నా తండ్రి. తినరా, రోజుకి ఐదు సార్లు తిను దరిద్రుడా, వస్తావు.
నాకు నేను అంతే ఫీల్ అవుతా, దేవుడే తిడుతున్నట్టు ఫీల్ అవుతా. ఖచ్చితంగా నడుం కట్టాలి. భక్తి సాధన మనం నేర్చుకోవాలి. దేహాన్ని నియంత్రించుకోవటం నేర్చుకోవాలి. హల్లెలూయా. శాశ్వతమా ఈ దేహం అనే పాట విన్నారు కదా. అందులో రెండో చరణం భలే మాట ఉంటుంది. ఈ లోకములో భోగములెన్నో అనుభవించిన తనివి తీరెనా. ఎరా తృప్తి కలిగిందా నీకు? ఎక్కువైతుందా? తృప్తి కలిగిందా? ఎక్కువ అవుతుందా? ఎన్ని చూసావు సీరియళ్ళు, పిచ్చి వదిలిందా? సంవత్సరాల నుంచి కళ్ళు పోయిందా? కళ్ళ జోడొచ్చిందా? చూస్తానే ఉంటావు, పిచ్చి వదిలిందా? ఇంకా కొత్త వదిలి పక్క వదిన వచ్చింది, వదిన వదినా ఏందో ఏందో సీరియల్ వచ్చిందమ్మో అంతా మీ స్టోరీయే అని. ఏం పేరు దాని పేరు, ఏ టైంలో వస్తుంది అని. ఈ దెయ్యమోహంది మిమ్మల్ని కాదులేండి, ఆ దెయ్యమోహంది జీవితం ఈ దెయ్యమోహంది అడిగిద్ది ఏ టైంలో వస్తుంది ఏ సీరియల్ అది అని. ఎన్ని సీరియళ్ళు చూసామో పిచ్చి వదిలిందా? ఎన్ని సినిమాలు చూసామో నేత్రాశ పాపం హృదయంలో చచ్చిందా? ఎన్ని పదార్థాలు తిన్నామో జిహ్వ చాపల్యం చచ్చిందా? ఎన్ని విన్నామో చెవికున్న ఆ ఇది చచ్చిందా? ఈ దేహంతో అనుకున్నవన్నీ ఎన్నో చేశాం, వాంఛలు తెచ్చినాయా? చావో. ఈ దేహం చచ్చిందాక అవి చావో. అలాగని ఆ పని చేశారు. దేవుడు తీసుకున్నదాకా ఉండాలి, మనకే మనం పోయామంటే పాతాళానికి పోతుంది, నరకానికి. ఎందుకు వచ్చిన గొడవ? దేహమును చంపొద్దు, దాని ఇచ్చలను చంపునట్లు ఉపవాసముతోనూ జాగరణతోనూ నలగగొట్టమని పిలుస్తున్నాడు ఈరోజు దేవుడు. ఏ స్థితిలో నుంచి పడిపోయావో, ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారిపోయావో, ఏ మెట్టును వదిలిపెట్టావో, ఏ స్థితికి వెళ్ళిపోయావో ఆ మెట్టుకు నువ్వు మళ్ళీ రావాలి. అయిపోయింది. సాధన మొదలుపెట్టు, భక్తి సాధన మొదలుపెట్టు. ఏకాంతంలో దేవుని కలుసుకో, ప్రార్థనలో పెనుగులాడు, ఉపవాసము చేత జాగరణ చేత దేహాన్ని నలగొట్టు. ఒకేసారి నువ్వు ఉండలేకపోవచ్చు. ఒకరోజు ఒక పూట ఆహారం మానేసేయి, ప్రాణం పోయిద్దా? ఒక్క పూట తిండి మానుకుంటే చచ్చిపోతామా? రెండోసారి కొంచెం ఒక నెక్స్ట్ వీక్ రెండు రెండు పూట్ల మానేసాయి. ఇంతవరకు నేను ఫాస్టింగ్ ఉండలేదంటే మొదలుపెట్టు సాధన, మొదలుపెట్టు. అనగా అనగా రాగం అతీలు చుండు తినగ తినగ వేము సాధనమున పనుల సమకూరు ధరలోన. ఈ శరీరాన్ని కూడా అదుపు చేసుకునే విషయంలో లోకస్తులు చూడండి, పొద్దున్న లేచిన కాడ నుంచి పరిగెత్తుతా ఉన్న రోడ్ల మీద పడి, అంటే శరీరాన్ని అదుపు చేసుకోవడానికి రోగగ్రస్తం కాకుండా, మనమేమో పాపగ్రస్తం కాకుండా జాగ్రత్త పడాలి.
అర్థమైందా? రోగగ్రస్తం కాకుండా వాళ్ళు కుస్తీలు పడుతున్నారు, మనం పాపగ్రస్తం కాకుండా ఇవి చేయాలి. వారంలో ఒక్కరోజు నైటు పనులన్నీ ముగించేసుకో, చక్కగా వెళ్ళిపో మోకాళ్ళ మీదకి, మోకాళ్ళ మీదకి వెళ్ళిపో. పదకొండింటికి నువ్వు పండుకునే అలవాటు ఉంటే రెండు గంటలు ఒంటి గంట దాకా ఒక గంట బైబిల్ చదువు, ఒక గంట సేపు దేవునితో మాట్లాడుకుంటా ఉండు, మౌనంగా దేవుని సన్నిధిలో కనిపెట్టు. రెండు గంటలు ఒంటి గంటకి పండుకో. తర్వాత నెక్స్ట్ వీక్లో మళ్ళీ ఒక్కసారి ట్రై చేయి. వారంలో కనీసం ఒక్కరోజు ఇంకొక గంట అదనంగా ఉంటానే ట్రై చేయి, ఇంకో గంట అదనంగా. చివరికి ఎట్లా అయిపోతుందో తెలుసా? నైట్ మొత్తం మేలుకునే స్థాయికి వచ్చేస్తావు, నీ బాడీ అలవాటు పడిద్ది. అప్పుడు జాగారములతో ప్రార్థన చేయుట అనేది అర్థం అలవాటు అయిపోతుంది నీకు. శరీరం నీ అదుపులో ఉంటుంది. నిద్ర వస్తుంది, నా వల్ల కాదు అంటదే, ఉండు గాడిద, ప్రియమైన గాడిద, కంట్రోల్లో ఉండు, పళ్ళు రాలిపోతాయి. మేడం ఎగస్ట్రాలు చేసామంటే రేపు కూడా నిద్ర ఆపేస్తాను నీకు, వద్దులే అంట. నువ్వు నీ దేహాన్ని ఏలటాన్ని సాధన చేయి, ఇది పాఠం. నీ శరీరాన్ని ఏలు, దాన్ని నియంత్రించడానికి నీ వంతు కృషి నువ్వు చెయ్యి. దానికి అద్భుతంగా ఉపయోగపడే రెండు సాధనలు ఉపవాస ప్రార్థన మరియు జాగారం. ఈ రెండు లేకపోతే శరీరం దెబ్బతింటది. కానీ ఆ రెండు పుష్కలంగా పెడితే మన ఆత్మ నాశనం చేసిద్ది.